ఓహో ఓహో ఓహో.
ఇక చాలా ప్రా.
మా అయ్యకి పాట అంటే ప్రాణమండి అయ్యా. ఊళ్ళో పాడుతుంటే జనం రాళ్ళిచ్చి కొడుతున్నారని ఏట్లో నిలబడి పాడుతుంటే అది భరించలేక నీటిలోంచి మొసలు వచ్చి ఆయన మింగేసిందండి అయ్యా. అందుకే ఆయన సంతోషం కోసం పాడుతున్నా. ఓహో.
బాగుంది బాగుంది. ఇక పాట ఆపేసి నువ్వు ఇక్కడే ఉండు.
ఎందుకు?
కూర్చొని చెప్తాను. రండి.
ఏం ప్రభా, బాగున్నావా?
బాగానే ఉన్నాను.
దండాలు బాబు.
ఏం దుర్గా, జాగ్రత్తగా చూసుకుంటున్నావా?
రేత్రింబగళ్ళు నేను అసలు రెప్పాల్సడం లేదండి అయ్యా.
మళ్ళీ ఆ కుర్రాడి ఇటు వైపుకి వచ్చాడా?
రాలేదండి.
వస్తే వాడితో మాట్లాడకు. వాడిని పలకరించినా కన్నెత్తి చూసినా ఏం జరుగుతుందో చెప్పాను కదా, పాపం వస్తుంది. యముడు ఊరుకోడు, యమయాతనలకి గురి చేస్తాడు, కత్తుల బోన్లో పెడతాడు, తలకిందులుగా వేళ్లాడదీసి కింద మంట పెడతాడు. అర్థమైందా? జాగ్రత్త.
అలాగేనండి.
నీ డ్యాన్సు సంగీతం ఎంతవరకు వచ్చినాయి?
బాగానే నేర్చుకుంటున్నాను.
ఎంత బాగా నేర్చుకున్నావో చూస్తాను. ఒక పాట పాడి వినిపించు. దుర్గా, ప్రభ కాస్త దిశది.
ఆ వస్తున్నానండి అయ్యా.
చాలా బాగా డాన్స్ చేసావు ప్రభా. ఆగు. ఇటు పక్కకి రాకుండా వెళుతున్నావేమిటి?
పక్కనే ఒక కొలీగిల్లుంటే అక్కడికి వెళుతున్నాను. ఇక్కడ రోజు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నానేమో అని ఆగలేదు.
అబ్బబ్బే, డిస్టర్బెన్స్ ఏముందయ్యా, రోజు నువ్వు రావాలి, నాకు వార్తలు తెలియాలి. ఎంతవరకు వచ్చింది నీ లవ్ అఫైరు? ఏమంటున్నారా మన్మథరావు గారు?
చిచి, వాడిని గారు అని గౌరవిస్తాను సార్, వాడు చండాలుడు. ఆహా, అన్నట్టు మొన్న తమాష జరిగింది సార్. నేను ప్రభా ఇంట్లో ఉండగానే వాడు వచ్చాడు.
ఆయన వచ్చినప్పుడు నువ్వు ఆ ఇంట్లోనే ఉన్నావా?
అవును సార్, ప్రభ నన్ను మంచం పక్కనే దాచింది. ఆ ముద్దు వదవ ఆ మంచం దగ్గర కూర్చున్నాడు. పిచ్చి పిచ్చి కూతలు కూశాడు. ప్రభను పాట పాడమన్నాడు. తను ముద్దు కృష్ణుడి గురించి పాడింది. ఆ సొంట వాడిని కృష్ణుడిగా ఊహించుకున్నాయట. వాడు ముద్దు కృష్ణుడు ఏమిటండి, ఎద్దు కృష్ణుడు. వాడు వెళ్ళిపోయాక నేను ప్రభ తెగ నవ్వుకున్నాం, ఆ నికృష్ణుడు వాడిని కృష్ణుడిలా ఊహించుకున్నందుకు.
అయితే ఆ పిల్ల నిన్ను మంచం పక్కనే దాచిందన్నమాట.
అవునండి, తెలుసుకోలేకపోయాడు చవట.
ఇప్పుడే వస్తానుండు.
ఆగండి, బాత్రూమ్ కా? మీరు ఇప్పుడిప్పుడే రాలేండి, కానీ నాకు పని ఉంది, నేను వెళ్ళొస్తా.
పాడు దోమలు. అయ్యా, ఈ కొంపలో ఆడపని మగ పని ఆడా మొగాకి చెందని తమ పని చెయ్యలేక చస్తున్నానండి అయ్యా.
ఏంట్రాయ్, ఆడా మగా కానీ నా పని అంటే ఏమిటి నీ ఉద్దేశం? చమత్కారాలు ప్రదర్శించకు. నేను నాన్న చేసిన అప్పుకి ధర్మ వడ్డీని చక్రవడ్డీ చేశానంటే చచ్చూరుకుంటావు, చచ్చు వెధవా.
చిత్తం, కోపం తెచ్చుకోకండి అయ్యా. ఆడా మగా కాని మీ పని అంటే దొంగ లెక్కలు రాయడం, అటు అకౌంట్లు రాసి, ఇటు అన్నం వండి, ఇటు గిన్నెలు కడిగి, అటు ముగ్గులెట్టి, మీరు విడిచిన బట్టలు రోజు వాసన పోయేలా ఫినాయిలేసి ఉతికి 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 చస్తున్నానండి అయ్యా.
ఆ మాలోకం గాడు ఇక్కడికి రమ్మనొచ్చు కదా.
వాడిక్కడికి రాకూడదురా అయోమయపు సొంట. సానయ్య మన్మధరావు ఒక్కడేనన్న సంగతి జనానికి తెలియకూడదు. ఇది దేవరహస్యం.
దేవరహస్యమా? దెయ్యపు ఆ మొహం చూడు, మారు వేషం వేసుకున్న దున్నపోతులాగా.
ఏడ్రోయ్, ఏంటి కొడుకుతున్నా?
అబ్బేబే గొడగటం లేదంటయ్యా, సంబరం లోపల నుంచి ఎగదన్ని ఆనందంతో పాటలు పాడుతున్నా. ఆహా, ముత్యాల ముగ్గు లెట్ట, రత్నాల ముగ్గు లెట్ట, తొందరలో నీ పాడా కట్ట, నిన్ను తీసుకెళ్లి చేతిలో పెట్ట.
అబ్బా, నడిచి నడిచి కాళ్ళు పుండ్లు పడిపోతున్నాయండి. ఇలా ఎంత దూరం నడవాలి?
ఈ దగ్గరలో ఎక్కడన్నా పోలీస్ స్టేషన్ ఉంటే అక్కడ కూడా రిపోర్ట్ చేద్దామే, ఎందుకైనా మంచిది.
అమ్మాయి,
త్వరగా నడు. అమ్మో చూడు చూడు,
ఏమైందండి? ముళ్ళండి, చూసి నడవండి.
ఇదొకటి పైగా.
పదండి, నెమ్మదిగా నడవండి.
అమ్మా, పోలీస్ స్టేషన్ ఎక్కడుందో నేను అడుగుదామే.
ఛీ దరిద్రం, ఇటండి బాగుండదు.
అడగటం అంటే ఇప్పుడు కాదే, ఆయన లేచాకే. మరేం చేద్దాం, ఈ చుట్టుపక్కల ఎక్కడ మరో మనిషి కనిపించడాయే.
మీరు అడిగిరండి.
మాస్టారు ఎంతసేపు ఏంటండి అసహ్యంగా? లేవండి లేవండి. అరే ఉలకడు పలకడు, ఎంతసేపు ఏం చేస్తున్నాడు ఈ మనవడు? ఏ గుండు ఆగిపోలేదు కదా. మాస్టారు,
బావా
అయ్యో అయ్యో, ఇదేమిటి నువ్వు ఇలా పడిపోయావేమిటి? లే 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 లే.
బాబు రమేష్, రమేష్ దేవుళ్ళ ఎదురయ్యావయ్యా. వాడు ఎవడో పిచ్చాడు, నన్ను తరువు కొట్టి వస్తున్నాడు. నన్ను అర్జెంటుగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళు.
అరే పిచ్చోడిని చూసి భయపడతారేమిటండి?
వాడు ఉత్తితి పిచ్చోడు కాదు నాయన, తాగున్న పిచ్చాడు, పిచ్చి ఒక కరిచిన పిచ్చాడు, తీసుకెళ్ళు. అమ్మో వెనకబడుతున్నాడు, విరగ పోని. ఇంకా ఇక వాడు అందుకోలేడులే, కాసేపు ఆపు చెప్తాను.
ఆ పిచ్చోడిని చూసి ఎలా భయపడ్డారేమిటి సార్?
వాడు నా దూర బంధువు నాయనా, నేను కంటపడితే చాలు ఆస్తి మొత్తం రాసేమని వెంటబడుతున్నాడు. అలా రా, కాసేపు మాట్లాడుకుందాం. ఆ నీ రాసలీలా ప్రేమగోళ ఎంతవరకు వచ్చాయి?
ఎందుకో నా ప్రేమ విషయంలో మీరు మరీ ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నట్టు అనిపిస్తోంది సార్.
ఆ అందులో తప్పే ఉంది నాయన. రామనవమి నాడు సీతారామ కళ్యాణం గురించి పెద్దలు పూనుకోరు. ఈ వయసులో లోక కళ్యాణం గురించి లోకుల కళ్యాణం గురించి వింటూ ఉంటే ఈ మనస్సుకి కాస్త ఉత్సాహంగా ఉంటుంది. ఆ చెప్పు, నీ ప్రేమ ప్రణాళికలో తరువాతి కార్యక్రమం ఏమిటి?
ఆ ముసలి నక్క వెధవ మాకు చాలా అడ్డైపోతున్నాయండి. ఆ దరిద్రుడికి, ఆ చండాలుడికి, ఆ దిక్కుమాలిన సుంటాకి,
ఆ మరి అన్ని వద్దులే బాబు, కొన్ని తగ్గించుకో. ఏదో షాంపులకి ఒక్క విశేషణ వాడుకో చాలు.
ఆ దగుల్బాజీ వెధవకి మా ప్లాన్లని ఎలా తెలుస్తున్నాయోనండి. ప్రతి దానికి అడ్డుపడిపోతున్నాడు.
మరి అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఈ రాత్రికి నేను ప్రభా పారిపోవాలని నిర్ణయించుకున్నాను.
పారిపోవటమే.
అదేమిటి అలా అన్నారు?
ఏం లేదు బాబు, ఆనందంతో నా నరాలు మూలిగాయి, సంబరంతో నా గుండె క్రాక్ ఇచ్చింది, అందుకే ఆ సౌండ్ వచ్చింది. ఎలా పారిపోవాలనుకుంటున్నారు నాయనా?
రాత్రి పదింటికి ప్రభంటికి వెళ్ళి తను తీసుకెళ్ళిపోతానండి. మా ఊరింటిపై గుళ్ళో పెళ్లి చేసుకుంటాను.
ఆహా, అంటే రాత్రి పది గంటలకి ప్రభని లేవ తీసుకుపోతావన్నమాట. వాడితో లేచిపోతావంటే నువ్వు ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నావా? నిన్ను ఒళ్ళు బలిసిన పనులు చేయబోక. పోషించేవాడిని నన్ను కాదని వాడితో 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 లేచిపోదామని ప్రయత్నం చేస్తావా? నిన్ను అసలు చంపేయాలి.
చంపేస్తారా అమ్మాయి గారిని?
మాలోకం, ఆ రమేష్ గడు ప్రభ ఇవాళ రాత్రికి పారిపోవాలని నిర్ణయించుకున్నారంట.
చెప్పండి.
ఆ పని జరిగిందో మీ తాట ఒలిచేస్తాను. వస్తాదు లాంటి రౌడీని ఇంటి చుట్టూ కాపలా పెట్టు. ఇంట్లోకి చీమ కూడా దొరబట్టడానికి లేదు.
అట్టగానండి.
ఆ అత్తరాలు ఏంటమ్మా? అమ్మా అమ్మా, నాయమ్మ, ఊరుకోయమ్మా, ఊరుకో.
రావణాసురుడు సీతమ్మూరిని పెళ్లి చేసుకోగలిగాడా అమ్మా? అదే జరుగుంటే ఈ ప్రపంచం తలకిందులైపోయి ఉండేది కాదు. అట్టగా ఈ పెళ్లి కూడా జరగదమ్మా. నువ్వేం భయపడకు, ఊరుకో ఊరుకోమ్మా.
నీ పిచ్చిగా నీ రాత్రాలు ఎవడొస్తాడు?
నిలబడతలేదురా. మన కంటికి కానీ మన చేతికి కానీ దొరికాడంటే ఏ ఏలు ఏమిటి ఎట్లు దాకేలు తీయం. ఈడెవడరా? ఏదో చెప్పు చేస్తాడు. ఎవడ దారిలో
నువ్వా?
అమ్మాయి గారి కాడికి తమ నేను ఏ తీసుకెళ్తాను బాబు, రండి.
నా గురించి చాలా శ్రమ తీసుకుంటున్నావయ్యా.
ఇది శ్రమ కాదు బాబు. రావణాసురుడి శరణించి కన్ని సీతమూరు నడిపించి సిన్ని రాములూరికి అప్పగిస్తున్నాను. ఈ ఆంజనేయుడు మాత్రం మర్చిపోకండి బాబు. రండి.